నమస్తే అండి, జయకమల్ రెసిపీకి welcome. మరో రోజు మరో ప్రసాదం తోటి నేను ముందుకొచ్చాను. ఇది బియ్యపు రవ్వతోటి కుడుములండి, Chappadikudumulu అని అంటాము వీటిని. రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుంటున్నాను, గిన్నె పెట్టేసి. రవ్వకి 1కి 2 తీసుకోవాలండి. ఇది కూడా వాటర్ పోసేస్తున్నాను గిన్నెలో. మూత పెట్టేసుకుందాము. మరగాలి వాటర్. వాటర్ మరిగిపోయాయండి. లిడ్ తీసేస్తున్నాను. దీనిలో కూడా ఒక టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మీకు ఆల్రెడీ బిఫోర్ వీడియోస్లో చెప్పాను గీ ఎందుకు వేసాను అనేది. రవ్వ ఉండ చుట్టుకోకుండా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా వేస్తున్నాను. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే కొంచెం టేస్ట్గా అనమాట, మన క్వాంటిటీని బట్టి. Chappadikudumulu అని చెప్పాను కదా మీకు. ఇప్పుడు రవ్వను వేసేసుకుందాము. రవ్వను వేసేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇదైన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. లిడ్ పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్లో మళ్ళీ తిప్పి చూసుకుందాము. అది వాటర్ లేకుండా మంచిగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు లిడ్ తీస్తున్నాను. చూడండి, దగ్గరికి అయిపోయింది. కలుపుకుందాము గరిటె పెట్టి. చక్కగా అయిపోయిందండి, వాటర్ లేదు. ఇప్పుడు దీంట్లో మనము పచ్చిశనగపప్పు సోక్ చేసి పెట్టుకోవాలండి బిఫోరే. అవి కొంచెం వేసి కలిపేద్దాము. ఆల్రెడీ ఇది సోక్ చేసి పెట్టుకున్నానండి, ఇవి వేసేస్తున్నాను. ఇలా కలిపేసుకుని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చక్కగా ఉడికిపోయింది రవ్వ. ఈజీగా 10 మినిట్స్లో అయిపోతుందండి. ఇవి చక్కగా రౌండ్గా ఉండ్రాళ్ళు చేసుకుని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇది ఎవ్రీ మంత్ పౌర్ణమి తర్వాత అండి సంకటహర చతుర్థి వస్తుంది. ఆ డే నేను ఎవ్రీ మంత్ ఫాస్టింగ్ ఉంటాను. సో చాలామంది ఉంటారు. ఇలాంటి ప్రసాదం చేసుకుని పెట్టుకుంటే కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇవి కూడా మనము 21 ఉండ్రాళ్ళు చేసి పెట్టుకుందాము. 21 ఉండ్రాళ్ళు చక్కగా చుట్టి పెట్టేసుకున్నానండి రౌండ్గా. ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకుందాము. ఇప్పుడు ఆవిరికి పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మీడియంలో పెట్టాలండి స్టవ్ని. మూత పెట్టేసుకుంటున్నాను. కరెక్ట్గా ఒక 10 మినిట్స్ ఉంచితే చక్కగా ఆవిరికి ఉడికిపోతాయండి. ఓం గం గణపతియే నమః అని మనం గణపతికి 21 ఉండ్రాళ్ళు సమర్పించుకుందామండి. ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. చక్కగా ఆయనకి నివేదించి మనం ప్రసాదం తీసుకుందాము. పండుగ హడావుడిలో పడి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. Thank you so much అండి.